మీడియా మిత్రులకు నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనందరం కూడా గత నెల రోజుల నుంచి మన తెలంగాణ రైతన్నలు, మన ప్రాంత రైతన్నలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళు ఏ విధమైనటువంటి తిండి లేక తిప్పలేక కన్నీరు మున్నీరై ఆ ఆధార్ కార్డు, పాస్బుక్ జిరాక్స్లు, వాళ్ళ రుమాలు, చెప్పులు లైన్లలో పెట్టుకుని యూరియా బస్తాల కోసం పడుతున్నటువంటి కష్టాలు మన వర్ణాతీతంగా ఉన్నాయి. అంటే ఈ ఈ ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ఇంత దుస్థితి ఈ మధ్య కాలంలో మనం ఎక్కడైనా చూసినామా? అంటే మేము అడిగేది ఏంటంటే, ఈ పరిస్థితి రావడానికి కారణము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధిని నేను కూడా ప్రశ్నిస్తున్నా. మీకు ఆ ముఖ్యమంత్రి గారు చాలా దగ్గరే కదా, మీ చిత్తశుద్ధి ఎటుపోయింది? మీరు రైతు పక్షపాతి కదా, మీరు బాగా చెప్తారు కదా, మరి ఏమైంది? మీరు మీరు చేసినటువంటి ఆ మీరు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారితో కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ వారితో కావచ్చు, మీరు మండల వారి వారి కావచ్చు, విలేజ్ వారి కావచ్చు, మీరు సమీక్షా సమావేశాలు పెట్టినరా? ఎందుకు పెడతలేరు? మీ చిత్తశుద్ధి ఎటుపోయింది అంటే రైతాంగం మీకు అంత చిన్న చూప? మీరు ఇదంతా చేసుకుంటూ మీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది బ్లాక్ మార్కెట్ చేసినటువంటి వ్యాపారస్తులతోటి దీన్ని బ్లాక్ మార్కెట్ లో పంపించి ఇటువంటి పనికిమాలిన వ్యవహారం చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు చేసినటువంటి ఈ ఈ ఈ బ్లాక్ మార్కెట్ చేసి దీన్ని మొత్తం బ్లాక్ మార్కెట్ పంపించి రైతుకి ఈ పరిస్థితి తీసుకొచ్చి మీరు కాదా? అందుకే నేను చెప్తున్నా, మీరు చేసేదేమో ఈ పని, బ్లేమ్ చేసేదేమో మోదీ ప్రభుత్వాన్ని. అందుకే నేను మీ ముందు కొన్ని నెంబర్లు ఉంచదలుచుకున్నా. ఈ ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్ కి వాళ్ళు అడిగినది ఆరు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నులు అడిగితే ఆరు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది. అందులో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు సప్లై కూడా చేసేసి రైతులందరికీ ఇచ్చారు. మిగతా ఒక లక్ష డెబ్బై ఆరు వేల మెట్రిక్ టన్నులు స్టాక్ లో ఉన్నాయి. దానికి అదనంగా కూడా పంతొమ్మిది వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు కూడా ఇంకా మీకు ట్రాన్సిట్ లో ఉన్నాయి. ఎందుకు సప్లై చేస్తలేరు వాళ్ళు? అదే ఏది నేను చెప్పింది ఇంతకుముందు చెప్పింది డిఏపిని, ఈ యూరియా డిఏపిని మీరు ఒక లక్ష ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులను మీరు అడిగిండ్రు. దానికి ఒక లక్ష ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చేస్తే లక్ష యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు అమ్మకానికి వెళ్ళినది. మిగతా ఎంత స్టాక్? ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు స్టాక్ ఉన్నది. అంటే దాంతో పాటు అదనంగా ఇంకా పదివేల ఎనిమిది వందల నాలుగు మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చడానికి ట్రాన్సిట్ లో ఉన్నది. మళ్ళా దానికి అదనంగా కూడా ఎన్పికేఎస్ కావచ్చు, ఎన్ఎస్పి కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న నెంబర్ చెప్తా, ఏడు లక్షల డెబ్బై ఏడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు ఎన్పికేఎస్ అందజేయడం జరిగింది. ప్రస్తుతం నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నులు అమ్మకమైంది. ఇక మిగతా రెండు లక్షల ఎనభై ఆరు మెట్రిక్ టన్నులు స్టాక్ లో ఉంది. ఇప్పుడు ఎన్ఎస్పి గురించి నలభై రెండు వేల మెట్రిక్ టన్నులు అందజేయడం జరిగింది. పంతొమ్మిది వేలు ఇప్పటి వరకు చేసారు, మిగతా అంతా వేరే స్టాకే ఉంది. అంటే ఈ ఇప్పుడు యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఎన్పికేఎస్ కావచ్చు, ఎన్పిఎస్ కావచ్చు, ఎన్పికే కావచ్చు, ఇవన్నీ కూడా మీరు అడిగిన దానికంటే ఈ మద్రాస్ ఫర్టిలైజర్ నుంచి తర్వాత మిగతా వేరే ప్లాంట్ల నుంచి కూడా మీకు కావాల్సినంత మీరు అడిగితే ప్రయత్నం చేసి తీసుకురావడానికి రెడీ ఉన్నది, ఇచ్చిండ్రు కూడా. అయితే ప్రస్తుతం యూరియా ఇప్పుడు జరుగుతున్నటువంటి దీనికి కారణము మీరు మీరు సరైన రీతిలో ప్రాపర్ ఆర్గనైజ్ చేసుకుంటూ ఆ సిస్టమ్ ప్రకారం ప్రాసెస్ ప్రకారం చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టుకుంటా మీరు చేస్తున్నటువంటి వ్యవహారం అందరూ కూడా ఎంత ఇబ్బందికరంగా ఉందంటే, నేను నిన్న నేను పరామర్శకు పోయి రాగా మధ్యలో కలిస్తే మాట్లాడుతుంటే వాళ్ళు ఒకరిద్దరు అంటే రెండు మూడు చోట్ల నన్ను పట్టుకొని రైతుల గురించి మీరు మాట్లాడరా, యూరియా గురించి మీరు మాట్లాడరా, యూరియా గురించి మీరు మీరు ఇంత పడుతుంటే కష్టం మనం పట్టించుకోరా అని కూడా నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. అది నేను చాలా కదా అట్లా పోతుంటే వీళ్ళు కలిసింది కదా అని చెప్పి ఆగుతాయి. అంటే నేను ఏమంటున్నా అంటే ఎప్పుడైనా కానీ తెలంగాణకు సరిపోయేటువంటి యూరియా సప్లై కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఎప్పుడు అడిగినా కానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేకుండా ఇచ్చారు. కానీ మీరు మీరేం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు వచ్చేసి స్టాక్ మొత్తం ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, అది కృత్రిమ క్రియేట్ చేసి మిగతా వ్యాపారస్తులు బ్లాక్ మార్కెట్ చేస్తున్నారని ముఖ్యమంత్రి గారు అంటారు. మంత్రులు వచ్చేసి కేంద్ర ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తారు. ఇదంతా ఎక్కడ ఎవరు ఎవరిని గందరగోళానికి గురి చేస్తున్నారు, ఎవరిని అయోమయానికి గురి చేస్తున్నారు? మేము మేము అడిగేది మిమ్మల్ని ఒకటి సూచి ప్రశ్నిస్తున్నాం ఏంటంటే, ఎమ్మెల్యే గారు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు ఇక్కడ మన ప్రాంతానికి, మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం, మీకు ముఖ్యమంత్రి గారు దగ్గర చాలా మంది చెప్తారు, మీరు ఆయన జేబులో పెట్టుకున్న తిరుగుతారు. మీరు మీరు ఒకసారి మరి ఎవరు ఆయన ఎందుకు ఆగుతలేరు? మీరు స్పెషల్ కేసుగా మన మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఇంతమంది రైతులు ఉంటారు, ఇది ఆధారిత ప్రాంతం కాబట్టి దీనికోసం ఎందుకు మీరు చేస్తలేరు? మీ కృషి ఎటు పోయింది? నేను అది అది కూడా మీ చిత్తశుద్ధిని ప్రశ్నిస్తున్నాను, మీరు ఎందుకు చేస్తున్నారు? ఇక అంతకుముందు ప్రభుత్వమో ఖమ్మంలో రైతులకు బేడీ వేసి జైల్లో పంపుతుంది. నిన్న మన జరిగింది ఏంటి? రైతులను తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చున్నటువంటి టోకెన్ ఇచ్చి యూరియా సప్లై చేస్తారు. ఇదేనా మీకు ఓట్లేసి గెలిపిస్తే చేసింది? మేము అడిగేది అదే అడుగుతున్నాం, మేము మేము అడిగేది కూడా అదే అడుగుతున్నాం. ఇక సరే ఉంటే చెప్పుకున్న పోతే బొచ్చడు ఉన్నది కానీ మేము తొందరగా ముగిస్తున్నాము.
మీరు చేసే ఈ రైతులనే మీరు కాపాడలేదు. ఈ యూరియా సప్లై మీకు చేతనైతలేదు. ఇక మీరు ఆరు గ్యారంటీలు ఇస్తారు. మీరు చార్ సో బీస్ మీరు మీరు చేసినటువంటి వాగ్దానాలు ఏం ఏం నెరవేరుస్తారు? మీరు ఎక్కడైనా చూసిర్రా? ఎద్దేసిన వ్యవసాయం, రైతు వేసిన రాజ్యం బాగుపడ్డాడు చూసిర్రా? మీరు కూడా మీరు కూడా మీ రోజులు దగ్గర పెట్టుకొని మీ పని కూడా అయిపోయింది. అందరిలో బుద్ధి చెప్పడానికి రెడీ ఉంది.
కేంద్రం నుండి యూరియా.